ధనవంతుడైన ఒక భక్తుడు తన కారులో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. తను వెళ్తున్న ఆ మార్గ మధ్యంలో ఒక బాలుడు రోడ్డు పక్కన మురికి గుడ్డలు వేసుకొని ఆ పెంట కుప్పల మీద పడి ఉన్నటువంటి ఆ ఎంగిలి ఆకులలో ఉన్నటువంటి ఆ తిని పారవేయబడిన ఆకుల్లో మిగిలినటువంటి ఆ ఆహారంను తింటూ ఉన్నాడు. అతని ఎముకలన్నీ కూడా బయటికి కనపడే అంతగా అతను ఎండిపోయిన స్థితిలో ఉన్నాడు. కళ్ళు కూడా బాగా లోతుకుపోయాయి. ఎంతో బక్క చిక్కిన వాడిగా కనిపిస్తూ ఉన్నాడు. ఎంతో కాలంగా ఆహారం లేని వారు ఎలా తింటారో అలా తింటూ ఉన్నాడు అక్కడ. అయితే ఈ ధనవంతుడైన భక్తుడు కారులో వెళ్తూ ఉంటుండగా ఆ దృశ్యం అంతటిని చూస్తూ అక్కడ వెంటనే కారు ఆపేసి కొన్ని ఫోటోలు తీసుకుంటాడు. అతని మనసు ఎంతో కరిగిపోతుంది. సరే, ఈ వ్యక్తిని, ఈ బాలుణ్ణి నా కారులో ఎక్కించుకొని ఇంటికి తీసుకొని వెళ్తానని చెప్పి ఆ కారులో తన ఇంటికి తీసుకొని వెళ్తాడు. ఆ చిన్న బాబుని, ఆ బాలుణ్ణి తన కుమారునిగా దత్తతకు తీసుకుంటాడు. ఎక్కువగా ప్రేమిస్తాడు. తనకున్న సమస్తాన్ని తనకిస్తాడు. అన్నిటిపై అధికారం ఇస్తాడు. ఎంతగానో ప్రేమిస్తాడు. ఆ బాలుడు పెరిగి పెద్దవాడవుతాడు. క్రొవ్విన ఏనుగు వలె ఉండిన అతడు ఆ దీనస్థితిలో ఉన్నప్పుడు లేవనెత్తిన ఆ ధనవంతుని కూడా మర్చిపోతాడు. పెంచిన తండ్రి యొక్క ప్రేమను కూడా తిరస్కరిస్తాడు. ఒకరోజు బాగా త్రాగి సిగరెట్ కాలుస్తూ ఇంటికి ప్రవేశించినప్పుడు తండ్రి, ఆ పెంచిన తండ్రి అది చూసి సహించలేకపోతాడు. వెంటనే ఆ బాలుని యొద్దకి, ఆ పెరిగిన ఆ పెద్దవాడైనటువంటి ఆ బాలుని యొద్దకు పరిగెత్తుకుంటూ వెళ్ళి అతడు ఆ పెంట కుప్పల మీద ఉన్నప్పుడు తీసిన ఫోటోలన్నింటినీ కూడా చూపిస్తూ ఉంటాడు. కుమారుడా, ఇది ఎవరో నువ్వు గుర్తుపట్టగలుగుతావా అని తను తండ్రి కన్నీటితో అడుగుతాడు. అవి చూసినటువంటి ఆ కుమారుడు అది నేనే అని గ్రహించి, ఆ స్థితిలో నుండి నన్ను ఈ స్థితిలో పెంచిన ఆ ప్రేమ నేను ఇంతకాలం తృణీకరించానే, నా ఇష్టానుసారంగా జీవించానే, ఎంతో నాకు ఉపకారం చేసిన ఈ తండ్రిని నేను ఎంతగానో బాధించానే అని మనసు నొచ్చిన వాడే బుద్ధి తెచ్చుకుంటాడు. ఇది వింటూ ఉండగా మనకు బాధ కలుగుతుంది కదా, కోపం కూడా వస్తుంది కదా, ఇలా చేయడం ఏమాత్రమూ సరికాదు కదా అని అనుకుంటున్నాం కదా. మరి మనం చేస్తున్నదేంటి? ఆ బాలుడు ఎవరో కాదు, ఆ వ్యక్తి ఎవరో కాదు, మనమే. దేవుడు మనలను దీన దశలో ఉన్నప్పుడు జ్ఞాపకము చేసుకొని పైకి లేపి ఎన్నో ఉపకారాలు చేసి, ఎన్నో ఆశీర్వాదాలతో మనల్ని ఆశీర్వదించి, ఎంతగానో మనల్ని ప్రేమించి, తనకున్న సమస్తంపై అధికారం ఇచ్చి, తను ఏదైతే చేశాడో వాటన్నింటిని మనకు అనుగ్రహిస్తే మనం ఏ రీతిగా బ్రతుకుతున్నాం? మనం ఏ రీతిగా ఉంటున్నాం? దేవుని ఎంతగా సంతోషపెడుతున్నాం? దేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు కదా, మరి తిరిగి దేవుణ్ణి మనం ఎంతగా ప్రేమిస్తున్నాం? దేవుడు మనకు ఎన్నో ఇచ్చాడు కదా, మరి తిరిగి దేవునికి మనమేమిస్తున్నాం? దేవుడు మన కొరకు ఆ పరలోక రాజ్యం విడిచిపెట్టకూడని భాగ్యమని తెలిసి కూడా దాన్ని విడిచిపెట్టి మన కొరకు వచ్చి తన ప్రాణమును, తన రక్తమును చిందించి తన ప్రాణమును మన కొరకు వెలగా పెడితే మనం ఏ రీతిగా బ్రతుకుతున్నాం? ఆయన మన కొరకు ఎంతో త్యాగం చేశాడు కదా, మనం ఎంత త్యాగం చేస్తున్నాం ఆయన కొరకు? ఈ రోజుల్లో మనం చేసే త్యాగం అంతా కూడా ఏ మాత్రము కూడా లెక్కలేనిదే.
దేవుని కొరకు ఒకప్పుడు బ్రతికిన భక్తుల జీవిత చరిత్రలు చదువుతున్నప్పుడు వారు దేవుని కొరకు పడిన ప్రయాస, దేవుని కొరకు చేసిన త్యాగం అంత ఇంత కాదు. పౌలుశీలలు దేవుని కొరకు ఎంత ప్రయాసపడ్డారు. పేతురు, యోహాను వీరందరూ దేవుని కొరకు ఎంత త్యాగం చేశారు. ఈరోజు మనమైతే దేవుడు ఏదో చేయలేదని బాధపడిపోతూ ఉంటాం. దేవుని వెంటనే పక్కన పెట్టేస్తూ ఉంటాం. దేవుని దుఃఖపెడుతూ ఉంటాం. అన్ని విషయాల్లో దేవుని పైన ఆధారపడము. అవిశ్వాసంతో బ్రతుకుతూ ఉంటాం. దేవుడు చేసిన వాటన్నింటినీ మర్చిపోతాం. దేవుడు ఏది చేయలేదు అన్నట్టుగానే ఎప్పుడు చూడు కృంగుబాటుతో, ఎప్పుడు చూడు దిగులుతో, ఏడుపు మొహం పెట్టుకొని, పొడగాటి మొహం వేసుకొని బ్రతుకుతూ ఉంటాం. దేవుడు చేసిన మేళ్ళన్నిటిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే మనకు ఎంత విశ్వాసం కలుగుతుంది, ఎంత సంతోషంగా బ్రతకగలుగుతాం. కానీ మనమే ఏదో దేవుని కొరకు త్యాగం చేస్తున్నాం, దేవుడు నా ప్రార్థన ఆలకించి జవాబు ఇవ్వట్లేదు అని మనం నీరసించిపోతూ ఉంటాం. దేవుడు మనల్ని ఏ స్థితిలో ఉన్నప్పుడు జ్ఞాపకం చేసుకున్నాడు? దేవుడు ఏ రీతిగా ఉన్నప్పుడు మనలను పిలిచాడు? ఈ లోకంలో పాపంలో కొట్టుకొని పోతున్నప్పుడు మనలను మర్చిపోయాడా? ఆయన చేసిన ఉపకారములను ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మనం అనారోగ్యంతో ఉన్నప్పుడు ఏ రోజు ఆ అనారోగ్యంలోనే వదిలిపెట్టలేదు కదా. ఎంతోమంది అనారోగ్యంతో చనిపోయారు. కానీ మనం ఇంకా సజీవంగా, ఆరోగ్యంగా, నశించిపోకుండా, నిర్మూలము కాక ఉన్నాము అంటే ఆయన మనలను ప్రేమించి స్వస్థపరిచాడు కాబట్టే కదా. మనం ఏ స్థితిలో ఉన్నప్పుడు ఆయన ప్రేమించాడో, ఎన్ని ఉపకారాలు చేశాడో మనం అన్నీ మర్చిపోయాము. వాటన్నింటినీ జ్ఞాపకం చేసుకోండి అని దావీదు తను రాసిన గ్రంథంలో మాట్లాడుతున్నాడు. ఆయన చేసిన మేళ్ళన్నింటినీ, పూర్వం జరిగించిన ఆయన ఆశ్చర్య కార్యాలన్నింటినీ మన మనసుకు తెచ్చుకున్నట్లయితే ఆయనపై మనకు భక్తి పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది, ఆయన ఎడల మన ప్రేమ అధికమవుతుంది. అనేకులు ఆధ్యాత్మికంగా ఎదగాలని ఆశపడుతూ ఉంటారు. కానీ ఎవరైతే దేవుడు చేసిన మేలులను, కార్యాలను ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉంటారో వారు ఆధ్యాత్మికంగా తప్పకుండా ఎదగలుగుతారు. మన చేతి పనులను ఏ రీతిగా ఆశీర్వదిస్తున్నాడు, మన ప్రయాణాల్లో ఏ రీతిగా తోడుగా ఉంటున్నాడు, ఎంతగా మన కాపుదలను ఇస్తున్నాడు, అనేక రోగాల నుండి తప్పిస్తున్నాడు, అనేక వ్యాధుల నుండి తప్పిస్తున్నాడు, అనేక కీడుపరిచే జనుల నుండి తప్పిస్తున్నాడు, మోసగించే వ్యక్తుల నుండి దూరపరుస్తున్నాడు కదా. ఎన్ని అద్భుతాలను చేశాడు, ఎన్ని ఆశ్చర్యకార్యాలను జరిగించాడు. అటువంటి దేవునికి మనం ఎంత కృతజ్ఞులమై ఉండాలి కదా. మరి ఇన్ని కార్యాలు, ఇన్ని ఆశ్చర్యకార్యాలను పొందుకున్న మనము దేవుని ఎంతగా స్తుతిస్తున్నాం? దినమునకు ఎంత సమయం దేవుని స్తుతించడానికి గడుపుతూ ఉన్నాం? దావీదంటాడు, ఆయన చేసిన మేళ్ళన్నింటినీ తలుచుకొని, అయ్యా దినమెల్లా నా నోరు నిన్ను స్తుతించే కృపనివ్వయ్యా, దినమెల్లా నీ యొక్క కీర్తిని ప్రచురపరిచే పెదవులు నాకు కావాలని ఆశపడుతున్నాడు. మరి ఈరోజు మనం ఎంతగా ఆశపడుతున్నాం? అయ్యా దినమంతా నీవు చేసిన కార్యాలను ధ్యానించుకుంటూ తలపోసుకుంటూ నిన్ను స్తుతించే కృపనివ్వయ్యా అని ఎంతమంది అడుగుతున్నారు?
ఈ రోజుల్లో చాలామంది దేవుడు ఏదో జరిగించలేదని దేవుని సన్నిధిలో మౌనంగా ఉంటున్నారు. ఏదో దేవుని సన్నిధికి వెళ్ళాలి కదా అని వెళ్తున్నారు, వస్తున్నారు. వాక్యం చదవాలి కాబట్టి ఏదో చదవకపోతే, ప్రార్థించకపోతే, స్తుతించకపోతే ఏదైనా నష్టం ఎదురవుతుందేమో, కీడు ఎదురవుతుందేమో, లేకపోతే దేవుడు టెస్ట్ చేస్తాడేమో, పరీక్షిస్తాడేమో, లేకపోతే ఏదైనా శోధన ఎదురవుతుందేమో అన్న భయముతో మనం బ్రతుకుతున్నామే. కానీ దేవుడు ఎన్నో మేళ్ళను చేశాడు కదా, వాటన్నింటినీ జ్ఞాపకం చేసుకుంటూ ఆయనను స్తుతిస్తూ సంతోషపెడదాం, ఆయనను ఘనపరుస్తూ ముందుకు సాగుదాం. మనం మౌనంగా ఉండడానికి ఆయన ఇన్ని అద్భుతాలు చేయలేదు. మనం మౌనంగా ఉంటాము అని ఆయన మనలను నిర్మించలేదు. మనం మౌనంగా ఉండుట కొరకు ఆయన మనకు ఆరోగ్యం ఇవ్వడం లేదు. మనం మౌనంగా ఉంటామని మన ఆయుష్ను పెంచుతూ ఉన్నాడా? మనం మౌనంగా ఉండడానికి మన ఆయుష్ను పొడిగిస్తుంది. మనం మౌనంగా ఉండడానికి ఆయన మనలను చేసింది. ఆయన మనలను చేసింది ఆయనను స్తుతించడానికి, ఆయనతో సహవాసం చేయడానికి, మనకి శక్తిని అనుగ్రహించింది, బలంను అనుగ్రహించింది అంతా ఆయనతో గడపడానికే కదా. ఈ లోకంలో మనకున్న శక్తిని అంతా ఉపయోగించి డబ్బు సంపాదించుకుంటున్నాం, శక్తినంతా ఉపయోగించి అనేక కార్యాలను చేసుకుంటున్నాం. మన శక్తినంతా ఉపయోగించి దేవునితో ఎంత సమయం గడుపుతున్నాం, దేవుని ఎంతగా స్తుతిస్తూ ఉన్నాం. మనం మౌనంగా ఉండడానిక ఇంతగా మనల్ని హెచ్చించింది, మనం మౌనంగా ఉండడానిక ఇంతగా మనకు ఆశీర్వాదాలను ఇచ్చింది, మౌనంగా ఉండడానిక ఇంతగా అభివృద్ధినిచ్చింది, ఇంతగా మనలను దీన స్థితిలో నుండి పైకి లేవనెత్తింది మౌనంగా ఉండడానిక, దేవునికి దూరంగా బ్రతకడానిక కాదు, ఆయనను స్తుతించడానికి. ఎవరైతే ఆయనను ప్రతి విషయంలోనూ, ఏ పరిస్థితుల్లోనూ, ఉన్నను లేకున్నను, ఏ స్థితిగతుల్లోనైనాను ఎవరైతే ఆయనను స్తుతిస్తారో వారే ఆయనను సంతోషపెట్టేవారు. మనమైతే బాధ కలిగినప్పుడు ఆయన సన్నిధికి వచ్చి అయ్యా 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 అంటాం. మంచిగా ఉన్నప్పుడు అసలు దేవుణ్ణే పట్టించుకోం, దేవుణ్ణే మర్చిపోతూ ఉంటాం. కానీ అలా కాదు, ఏమున్నా ఏమి లేకపోయినా, ధనవంతులుగా ఉన్నా దీనులుగా ఉన్నా, దరిద్రులుగా ఉన్నా ధన సంపన్నులుగా ఉన్నా, ఆరోగ్యంగా ఉన్నా అనారోగ్యంగా ఉన్నా, అప్పుల్లో ఉన్నా ఆర్థికంగా గొప్పగా ఉన్నా, అన్ని విషయాల్లో మనం ఆయనను ఎప్పుడైతే స్తుతిస్తామో ఆయన మనలను బట్టి సంతోషిస్తాడు. చూడు నా బిడ్డ ఎంతగా స్తుతిస్తున్నాడో అని పరలోక రాజ్యంలో దూతల ఎదుట ఆయన గర్విస్తాడు. మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం కదా, యోబు గారి గురించి ఆయన ఎంత గొప్పగా మాట్లాడతాడు. అలా మనలను బట్టి కూడా దేవుడు అంతగా సంతోషించాలి అంటే మనం అన్ని విషయాలు ఆయనను స్తుతించే వారంగా ఉండాలి. కాబట్టి మీ స్థితి ఏ రీతిగా ఉన్నా మౌనంగా ఉండకండి. ఏ పరిస్థితుల గుండా, ఏ ప్రతికూలత గుండా మీరు వెళ్తున్నప్పటికీ మౌనంగా ఉండక ఆయనను నిత్యము స్తుతించే వారిగా ఉండాలని నేను ఆశపడుతున్నాను. ప్రభు కూడా ఆశపడుతున్నాడు. కాబట్టి నిత్యం ఆయనను స్తుతిస్తూ ఆయనను ఘనపరుద్దాం. అట్టి కృప భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. Thank you all. Praise the Lord.